హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్గా మేము విజయవాడ ఆంధ్రప్రభ కాలనీలో స్టార్ట్ చేసిన ఈ డామినోస్ పిజ్జా షాప్కి అయితే మొత్తానికైతే వెళ్ళడం జరిగింది. నేను మా ఫ్రెండ్ కలిసి మొత్తానికైతే డామినోస్ పిజ్జాకి విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి different kind of items, so pizzas కానీ బర్గర్స్ కానీ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో మేము కూడా ఒకటి ట్రై చేసాము. యాక్చువల్గా ఆయన వాళ్ళ ఇంట్లోకి కొంచెం అడ్రస్ పట్టుకెళ్ళారు. అలాగే నాకు కూడా ఒకటి ఇప్పించడం జరిగింది మా ఫ్రెండ్. సో మొత్తానికి అయితే టేస్ట్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఐటమ్స్ కూడా. సో మన ఏరియాలో డామినోస్ పిజ్జా ఇక్కడ దగ్గరలో పెట్టడం అనేది నిజంగా విజయవాడ ఈ సింగ్ నగర్ పరిసర ప్రాంతాల్లో పెట్టడం అనేది కొంచెం మనం సిటీ లోపల కంటే వెళ్ళకుండా దగ్గరలో పెట్టడం అనేది మనకి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. సో స్టోర్ విజిట్ చేయండి, మీకు మీకు కూడా తెలుస్తుంది, బాగుంది. ఎనీవే, సో ఫ్యామిలీతో చిల్ అవ్వడానికి మంచి ప్లేసెస్ ఇలాంటివి. Thanks for watching.